హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ వచ్చిన రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంకా మన మార్నింగ్ రొటీన్ అయితే మొదలైపోయింది. ఫ్రిడ్జ్లో నుంచి అయితే ఇంకా పిండి అయితే తీస్తున్నాను. నిన్న చపాతీలు చేయంగా కొంచెం పిండి అయితే మిగిలింది. ఇంకా ఆ పిండి అయితే తీసి బయట పెట్టాను. ఇప్పుడే నవీన్ అయితే నిద్రలేచాడు. ఇంకా నవీన్కి స్నానానికి అయితే వేడి నీళ్ళు పెడుతున్నాను ఒక పొయ్యి మీద. ఒక పొయ్యి మీద అయితేనేమో వాడికి అన్నం పెడతాను. ప్రతి ఒక్కరికి మార్నింగ్ అనేది బిజీ బిజీగా ఉంటుంది. మన పనులన్నీ త్వరగా అవ్వాలంటే మన పొయ్యిలు కూడా స్ట్రాంగ్గా ఉండాలి. మంట అనేది బాగా వస్తేనే మనం వంట అనేది త్వరగా చేసుకోగలుగుతాం. మా పొయ్యిలు అయితే అంత ఎక్కువ మంట రాదు, కానీ అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళాను కదా, అసలు పొయ్యి వెలిగిస్తే పెద్ద పొయ్యి అయితే ఎంత మంట వచ్చిద్దో అని అనుకోండి, అసలు బాగా మంట వచ్చిద్ది. ఇప్పుడు మా పొయ్యి వస్తుంది కదా, ఇదైతే నేను హైలో పెట్టాను. అమ్మ వాళ్ళదైతే ఇంతకింత డబ్బులైతే వచ్చిద్ది. చిన్న పొయ్యి కూడా అంతేను, అసలు ఎంత మంట వచ్చిద్దోనండి. వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. పిల్లలు మేము అందరం ఉన్నా కూడా అసలు ఎక్కువ టైం పట్టదు, ఫాస్ట్గా పని అయిపోయేది. వేడి నీళ్ళు కూడా అంతే, 5 నిమిషాల్లో వేడి నీళ్ళు కాగిపోతాయి, మసిలిపోతాయి అనుకోండి. నేనైతే పొయ్యి మీద పెట్టి చాలాసేపు కాగబెట్టాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా పెద్ద తెపాలు పెట్టి కాగబెట్టుకుంటాము. అసలు 5 నిమిషాల్లో అయితే కాలిపోతాయి. ఇంకా పిల్లలు స్నానం చేస్తా బకెట్ నిండా నీళ్ళు పోసుకున్నా కూడా ఇంకా వేడిగా ఉంటాయి, ఇంకా చన్నీళ్ళు పోయాల్సి వచ్చింది, అంత వేడిగా ఉంటాయి. పొయ్యిలు కూడా మనకి బాగా మంట వస్తేనే మనం వంట అనేది త్వరగా చేసుకోగలుగుతాము. కూర అయితేనేమో ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యాలీఫ్లవర్ అయితే ఉడకబెడుతున్నా. నిన్న ఊర్లోకి కూరగాయలు వస్తే తీసుకున్నాను. టమాటాలు అయితేనేమో కేజీ 20 రూపాయలేనంట, ఒక కేజీ తీసుకున్నాను. క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను, ఈ రెండే తీసుకున్నా. ఇంట్లో అయితే పచ్చిమిర్చి ఉన్నాయి, ఇంకా ఒక దోసకాయ అయితే ఉంది. ఇంక వీటితో ఒకరోజు పప్పు వండేసి అలా అడ్జస్ట్ అవ్వచ్చులే అని. దొండకాయలు బెండకాయలు అవి ఉన్నాయి, కానీ దొండకాయలు అయితే మరీ చిన్నవి, ఇంకా రేటు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తీసుకోలేదు. చపాతీల పిండి మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, కొంచెం గట్టిగా అయిపోయింది. అందుకని కొన్ని వాటర్ పోసేసి మెత్తగా అయితే పిసికేసాను. పిసికేసి ఇంకా నవీనకైతే చపాతీలు 2 చపాతీలు అయితే చేసిచ్చాను వాడికి. ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఫ్రై అనేది ఇంకెప్పుడు చేసే విధంగానే కదా. ఈసారి అయితే వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాను. ఎందుకంటే నేను కట్ చేస్తుంటే నాకు కొంచెం పురుగులా కనిపించింది. పురుగు అది ఉంటే మాత్రం తప్పనిసరిగా వేడి నీళ్ళల్లో మనం ఉడకబెట్టుకొని క్లీన్ చేసుకోవాలి. అసలుకి క్యాలీఫ్లవర్ అనేది కొంచెం పురుగు ఉంటానే ఉంటుంది, అందుకోసమని వేడి నీళ్ళల్లో ఉడకబెట్టుకోవటమే చాలా మంచిది. వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ క్యాలీఫ్లవర్ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. నార్మల్గా చేసుకున్న దానికి ఇలా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకొని చేసుకున్న దానికి తేడా ఉంటుంది. ఉడకబెట్టుకోవటం అంటే మరీ ఎక్కువ ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఉడుకు ఒక పొంగు అనేది వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే చాలు. తర్వాత శుభ్రంగా వడగొట్టేసుకొని ఆ నీళ్ళు తీసుకొని ఇంక ఇందులో ఉప్పు, కారమును, కొంచెం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా తర్వాత అయితేనేమో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యపిండి వేసి మొత్తం కలిపేశాను.
క్యాలీఫ్లవర్ తడిగానే ఉంటుంది కాబట్టి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. కొంచెం గట్టిగా ఉంది, కలపడానికి ఇబ్బందిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటే సరిపోయిద్ది. మన క్యాలీఫ్లవర్ అయితే ఫ్రై అయింది. ఇంకా ఇలాగనే తినేయొచ్చు, లేకపోతే ఇందులో కొంచెం ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకొని తినొచ్చు. లేదనుకోండి కొన్ని ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్స్ వేసి కొంచెం ఎల్లిపాయ కారం వేసుకొని అలాగైనా తినొచ్చు. మన ఇష్టం, ఎలాగైనా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక వాయి వేస్తాను, ఎందుకంటే నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికి లేట్ అయిద్దని చెప్పేసి ఇందులో కొంచెం కారం, సంబార్ కారమే కలుపుతాను. కలిపేసి వాడికి బాక్స్కి పెట్టేసిన తర్వాత మాకైతే చేస్తాను. ముందు పిల్లలకి చేసి పంపించామనుకోండి, తర్వాత నిదానంగా మనమైతే చేసుకోవచ్చు. చపాతీలు 5 చపాతీలు అయినాయి. నవీన్కైతే 2 పెట్టేశాను, ఇంకా మా ఆయనకైతే 2, ఒకటైతే నేను ఉంచుకున్నాను. ఇంకా ఉదయం పూట ఏదో ఒకటి కొంచెం తినేసి టీ తాగితే చాలు. అసలు ఏమీ తినకుండా పరగడుపున అలాగనే ఉన్నామనుకోండి, గ్యాస్ వచ్చేసిద్ది, పొట్టలో తిప్పినట్టు వాంతి వచ్చినట్టు, మధ్యాహ్నం అన్నం కూడా తినబుద్ధి కాదు, అసలు పని చేసుకోవాలనిపించదు. ఏదో ఒకటి కొంచెం తింటే చాలు, హుషారుగా పని చేసుకోవచ్చు. పరగడుపున ఫ్రూట్స్ అనేవి తినకూడదంటండి. ఫ్రూట్స్ తిన్నామనుకోండి షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయంట. అందుకని పరగడుపున ఫ్రూట్స్ అవి తినకుండా ఇలాంటివి తినటమే బెస్ట్. ఏదో ఒక టిఫిన్ కొంచెం తింటే చాలు. ఇంకా మా అమ్మాయికి అయితేనేమో దోశలు కావాలంట. ఇంకా మా ఇంటి దగ్గరే హోటల్ ఉంది కదా, 2 దోశలు అయితే తెప్పించాను. దోశల పిండి మొన్నటిదాకా దోశలు పోస్తూనే ఉన్నాము, ఇంకా ఇప్పుడు కూడా దోశలు ఎందుకులని చెప్పేసి దోశలకైతే పోయలేదు. ఇంకా రేపు ఇడ్లీకి వేయొచ్చులని చెప్పేసి ఇంకా మా అమ్మాయి వాటికైతే 2 దోశలు తెప్పించాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే ఇలా అడ్జస్ట్ చేసి చేశాను. క్యాలీఫ్లవర్ ఫ్రై కూడా మా అమ్మాయి చేయమని అడిగింది. లేదనుకోండి డీప్ ఫ్రై చేయను, నవీన్కి నేను దాకా హెల్త్ బాగాలేదు కదా, డీప్ ఫ్రై చేయకూడదు అనుకున్నా కానీ ఇంకా ఈరోజు మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుంది. ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు అడిగింది చేసి పెట్టాలి కదా, అందుకోసమే ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశాను. మా ఇంటి దగ్గర వాళ్ళు సొరకాయ అయితే ఇచ్చారు. ఇదిగోండి సొరకాయ. సొరకాయ అయితే మేము అంతగా తినము. నిన్న మా అమ్మాయి పాపం సొరకాయ వేసి తెపాల చెక్కలు చేయమ్మా అంది. నిన్నేంటో నాకు కొంచెం హెల్త్ బాగాలేక నీరసంగా అనిపించి చేయలేదు. అందులో డీప్ ఫ్రైలు కదా, మళ్ళీ నవీన్ తింటాడు ఎందుకులే అని చెప్పేసి చేయలేదు. ఇంక ఈసారి ఎప్పుడన్నా చేయాలి. సొరకాయతో మనం చాలా రకాల కూరలు చేసుకోవచ్చు. సొరకాయ టమాటా కూర చేసుకోవచ్చు, బెల్లం వేసి చేసుకోవచ్చు, సొరకాయ పచ్చడి చేసుకోవచ్చు. కొంతమంది సొరకాయని మన టమాటా పచ్చడి టైప్లో చేసుకుంటారు. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది పచ్చడి. ఇంకా ఇదైతేనేమో గోరింటాకు అయితే మిక్సీకి వేస్తున్నాను. ఇంక ఇదిగోండి కొంచెం పెరుగను ఇందులో చింతపండు వేసి మిక్సీకి అయితే పడుతున్నాను. మిక్సీకి మెత్తగా పట్టుకోవాలి గోరింటాకు. మనం హెయిర్కి గోరింటాకు పెట్టుకోవాలంటే కొంచెం మెత్తగానే వేసుకోవాలి, అప్పుడే హెయిర్కి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగా పట్టేసిద్ది. ఇంక ఇదిగోండి మెత్తగా అయితే వేసాను.
గోరింటాకు ఫస్ట్ మనం వేసేటప్పుడు సరిగ్గా మెదగదు కదా, పెరుగు వేసాను కదా, పెరుగు అనేది కొంచెం నీరు నీరుగానే ఉంటుంది కదా, మెదిగిద్ది. అచ్చం ఆకైతే మాత్రం అస్సలు మెదగదు. ఇందులో కొంచెం మజ్జిగ కానీ ఒక చుక్క నీళ్ళు కానీ వేసుకున్నామంటే మెత్తగా మెదిగిపోయిద్ది. ఇదివరకు గోరింటాకంటే మనం చేతులకి కాళ్ళకి పెట్టుకోవడానికి మాత్రమే తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడైతే అలా కాదు, గోరింటాకు అనేది చేతులకి కాళ్ళకంటే కూడా ఎక్కువ హెయిర్కే పెట్టుకుంటున్నారు, హెయిర్కి మంచిదని చెప్పేసి. ఇప్పుడు కలర్స్ వేసుకోవటం అవన్నీ మన హెయిర్కి అంత మంచిది కాదు, మన హెల్త్కి కూడా మంచిది కాదు. అందుకని చెప్పేసి న్యాచురల్గా ఉంటుందిలే అని చెప్పేసి గోరింటాకే అందరు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. గోరింటాకు, హెన్నా ఇలాంటివి పెట్టుకుంటున్నారు. గోరింటాకు అయితే వేసేసాను. ఇంక ఇదిగోండి ఇంట్లో పని, క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అంట్ల పని, బట్టల పని అంతా అయిపోయిన తర్వాత నేను టిఫిన్ తినేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ పని అయితే స్టార్ట్ చేస్తాను. బెడ్షీట్ అనేది నేను ఇంకా రోజు తీసి వేయటం అలా అయితే చేయను. ఇంకా బెడ్షీట్కి లూజులు ఉంటాయి కదా, అవైతే సర్డ్ చేస్తాను. 1-2 రోజుల తర్వాత బెడ్షీటు ఇటువైపుకి లూజ్ అనేది ఎక్కువగా వచ్చేసిద్ది. అటువైపున తల వైపున ఉంది కదా, అటువైపున బెడ్షీట్ మొత్తం ఇటువైపుకి వచ్చేసిద్ది. ఇంకా అందుకని అటువైపున పరుపు అనేది కొంచెం పైకి లేపేసి ఇంకా అటువైపున లూజ్ అనేది సెట్ చేస్తాను. కొంచెం బెడ్షీట్ అనేది అటువైపుకి ఎక్కువ లాగుతాను. బెడ్షీట్ నేను రోజు మార్చి రోజు ఉతకటం అలా అయితే చేయను. 10 రోజులకు ఒక్కసారి, వారానికి ఒక్కసారి అలా ఉతుకుతా మారుస్తూ ఉంటాం. కానీ రోజు మార్చి రోజు ఉతకటాలు అలా అయితే చేయను. ఒక పెద్ద క్లాత్ ఒకటి తీసుకొని ఈ బెడ్షీట్ మీద ఉన్న దుమ్ము అయితే మొత్తం దులిపేస్తాను. ఈ మంచానికి చెక్కలు ఉన్నాయి కదండి, ఈ డిజైన్లో అసలు ఎక్కువ దుమ్ము అనేది ఉంటుంది. ఇప్పుడైతే మరీ ఎక్కువ దుమ్ము వస్తుంది. వర్షాలు పడక ఈ మధ్య చాలా రోజులు అవుతుంది కదా, బాగా తెల్లటి దుమ్ము అయితే ఎక్కువగా వస్తుంది. మంచం చెక్కల మీద కూడా ఇలా మనం వేలు పెట్టుకొని చూస్తే అసలు తెల్లంగా దుమ్ము వస్తుంది అనుకోండి. తలుపుల మీద కూడా పండగ బూజు దులిపి ఎన్నో రోజులు అవ్వట్లేదు కదా, అప్పుడే తెల్లంగా దుమ్ము వచ్చేసింది. చూడండి అసలు ఎంత దుమ్ముందో, వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ అసలు ఈ డిజైన్లో అయితే తెల్లంగా దుమ్ము అనేది పేరుకొని పోయి ఉంది. బెడ్షీట్ అయితే ఇంకా సర్డ్ చేసి వేసేసాను, లూజులు అవన్నీ లేకుండా. వేసేటప్పుడే నేను పిన్నీసులు పెట్టుకొని పర్ఫెక్ట్గా వేసుకుంటాను కదా, అందుకని నాకైతే ఎక్కువ టైం పట్టదు. లూజులన్నీ అయితే సర్డ్ చేసుకుంటే సరిపోయిద్ది. నాకు ఉదయం పూట పనులు అనేవి త్వరగా అవ్వాలంటే ఉదయాన్నే కూర చేయాలి. కూర చేస్తే నాకు పని అనేది అయిపోయినట్టుగా అనిపించింది. ఇంకొకటి అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, ఈ రెండు పనులు అయిపోయినాయి అనుకోండి, ఇంట్లో పని మొత్తం అయిపోయింది అనిపించిద్ది. ఇంక ఈ క్లీనింగ్ పని ఉందనుకోండి, ఒక్కో రోజు నాకు కుదరలేదనుకోండి, ఏదన్నా లేట్ అయ్యి లేదా బద్దకిచ్చి పని చేసుకోకపోతే సాయంత్రం చేసుకుంటాను. ఓన్లీ ఇల్లు కసువులు ఊడ్చేసి సాయంత్రం తుడుచుకోవటం అలా అయితే చేస్తుంటాను. ఇంక ఈరోజు మా అమ్మాయి హాస్టల్కి వెళ్తుందని చెప్పాను కదా, తనకైతే ఇంకా మనం పండక్కి పిండి వంటలు వండాం కదా, అవైతే పంపిద్దామని చెప్పేసి ఇంక ఇదిగోండి డబ్బాలు అయితే పెడుతున్నాను. ఇంకా మా అమ్మాయి ఎప్పుడు తీసుకెళ్ళినా ఈ చక్రాలే, ఈ చక్రాలు తప్పనిచ్చి వేరే ఏం తీసుకెళ్ళదు. అరిసెలు తీసుకెళ్ళమ్మా, నేతిలో వండిన అరిసెలే కదా మంచిది, రోజుకొకటి తిను, ఒక 10 అరిసెలైనా తీసుకెళ్ళని చెప్పి ఎంత చెప్పినా సరే వద్దంటే వద్దంటుంది. ఒకసారి బలవంతాన అలాగనే పంపించాను ఇంటర్లో ఉన్నప్పుడు. అస్సలు తినకుండా మొత్తం వెనక్కి తీసుకొచ్చింది అనుకోండి, లేదనుకోండి ఎక్కువ రోజులు ఉన్నాయి అనుకోండి పాడైపోతాయి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా తినరంట సరిగ్గా. పండగంటే ఇంకా పిల్లలందరూ తెచ్చుకుంటారు కదా, అందరి ఇళ్ళల్లో ఇంకా పిండి వంటలు అరిసెలు తప్పనిసరిగా ఉంటాయి. ఇంకా బలవంతాన పంపించడం ఎందుకులే, వద్దన్నప్పుడు వేస్ట్ చేసుకోవటం ఎందుకులే అని చెప్పేసి పంపించట్లేదు. కొన్ని చక్రాలు అయితే పెట్టాను. ఇంకా చెక్కలు కూడా కొన్ని పెట్టమంటే పైన చెక్కలు అయితే పెడుతున్నాను. ఎక్కువ చక్రాలే ఇష్టపడిద్ది. ఇంకా చెక్కలు కూడా ఏదో కొన్ని అయితే పెట్టమంటే ఇంకా ఒక 10 చెక్కల వాటికి పెట్టాను. అరిసెలు వండేవాళ్ళు లేక, వండుకోవటం కుదరక, కొంతమందికి తినాలనిపించినా కానీ వండేవాళ్ళు ఎవ్వరూ లేక ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉంటారు. మా అమ్మాయికి చక్కగా వండి పెట్టి తీసుకెళ్ళమ్మా అంటే వాళ్ళకి తినటానికి ప్రాప్తం లేదు. పండగప్పుడు ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, వాళ్ళు విదేశాల్లో ఉంటారంట, మాకు అరిసెలు వండుకోవాలంటే చాలా కష్టం, వండుకోవడానికి అన్నీ ఉంటాయి కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరని బాధపడుతున్నారు. ఇక్కడేమో చూడండి చక్కగా మేము వండి పెట్టి పిల్లల్ని తీసుకెళ్ళమంటే వీళ్ళు తీసుకెళ్ళట్లేదు. ఏదైనా ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, లేనప్పుడే వాటి విలువ తెలిసి వచ్చేది. ఇంకా మొత్తం అయితే సర్దేస్తున్నాను. ఇవైతేనేమో బట్టలు, ఇంక ఇప్పుడు చక్రాలు పెట్టానుగా అది. ఇంకా బ్యాగ్ అయితే పిల్లలు తగిలిచ్చేసుకుంటారు. ల్యాప్టాప్ అవి ఉన్నాయి, అవి అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా. ఇంక ఇక్కడ నేను తీస్తున్నాను కదా పెద్ద సంచి, ఈ సంచిలో పెట్టాను అనుకోండి ఇంకా బండికి తగిలించుకోవచ్చు. లగేజీ పట్టుకోవాలి, ఇది ఎలా బండి మీద తీసుకు వెళ్ళాలి అని ఇబ్బంది పడకుండా ఈ పెద్ద సంచిలోనే ఈ సంచి ఈ డబ్బా పెట్టేశాను అనుకోండి, చక్కగా బండికి తగిలించుకొని అయితే వెళ్ళొచ్చు. ఇంకా వచ్చేటప్పుడు నేనైతే ఆ సంచి తీసుకొస్తాడు. మా అమ్మాయికి హాస్టల్కి పంపిస్తున్నానేమో అనుకొని ఎందుకు ఇంత పెద్ద సంచి పెడుతున్నావు అంటుంది. వచ్చేటప్పుడు నాన్న తీసుకొని వస్తాడులే, నీ దగ్గరే ఉంచుకోవద్దులే అని చెప్తే సరేలే అంటుంది. పిల్లలు అంతేనండి, ఫ్యాషన్ వాళ్ళకి. పిల్లలు ఇంట్లో ఉంటే సందడి సందడిగా ఉంటుంది, కానీ తప్పదు కదా, వెళ్ళాలి, వాళ్ళు చదువుకోవాలి. చదువుకుంటేనే కదా వాళ్ళ భవిష్యత్తు బాగుండేది. మన దగ్గరే ఉంచుకుంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా? ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.